ప్రేక్షకులకి నమస్కారం. తాల్ వ్లాగ్స్కి స్వాగతం. ప్రతి వారం కూడా ఒక సామాన్యుడి దగ్గరికి వెళ్ళి అతని వృత్తి వ్యాపారాల గురించి, అందులో ఉండే కష్టాలు, ఇబ్బందులు, లాభాలు వీటన్నిటి గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు మనమైతే ఒక గొర్రెల కాపరి దగ్గరికి వచ్చాము. చాలా వరకు ఈ మధ్యకాలంలో ఫామ్లు అవి ఇవి పెంచుతున్నారు, కానీ ఇప్పటికీ పల్లెల్లో గొర్రెలను తీసుకొని, గొర్రెల మందని తీసుకొని అడవుల వెంట రోజుల తరబడి ఎండనక వాననక చలి వీటిని వేటిని లెక్క చేయకుండా అడవి జంతువుల బారి నుంచి, దొంగల బారి నుంచి ఆ మూగజీవాలను రక్షించుకుంటూ అవి వాటిని పెంచి పెద్ద చేసి ఆ తర్వాత అమ్ముకొని జీవనం సాగిస్తున్న వారు చాలామంది. అలాంటి ఒక వ్యక్తితో ఈరోజు మనం మాట్లాడుకుందాం. మీ పేరేంటి?
బిచ్చం, బోర బిచ్చం.
బోరభిక్షం గారు. సో మీరు గొర్రెలను కాస్తా ఉంటారు కదా,
గొర్రెనే కాస్తాను.
మీరు ఎంత చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేశారు? మీకు ఎన్ని సం మీ
మేము పదేళ్ళ నుంచి కాసుకుంటూ వస్తాను వాటిని.
మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఇప్పుడు?
ఇప్పుడు అరవై డెబ్బై ఉంటాయి, డెబ్బై ఉంటాయి.
అరవై డెబ్బై, దాదాపు యాభై అరవై సంవత్సరాల నుంచి గొర్రెలనే కాస్తున్నారు.
గొర్రెనే కాస్తాను.
సో చిన్నప్పుడు మీరు డైరెక్ట్ ఇంకా గొర్రెలకే, అంటే బడి అలా ఏం లేకుండా
బడి లేదు, గొర్రెలే గొర్రెలే దేశం పోయేది, ఏడాన పడితే అక్కడనే మేపుకునేది.
డైరెక్ట్ గొర్రెలకే. అంత చిన్నప్పుడు కదా, మరి అప్పుడు మీరు ఎక్కడ, అంటే మీ నాన్నగారితో పోయేదా ఎట్లా?
ఇక నాయన లేకున్నా దండగాలతో పోయేది. ఇట్నే వానలు కొడతాడే గొంగాలు కప్పుకునేది, అట్లా పని.
ఎక్కడికి పోయేది మీరు గొర్రెలను మేపడానికి మెయిన్గా?
ఓ అక్కడ కిట్ట దగ్గర కూడా పోయినాం,
ఇక్కడ ఈ ఊరు నుంచి కృష్ణ అంటే విజయవాడ అట,
అక్కడ కిట్ట దగ్గర పోయినాం. ఇటు మిర్యాల కూడా కావాల
మిర్యాలగూడెం అటు సైడ్, అంత దూరం.
అంత దూరం. ఇటు పాపనాథి గుట్ట, ఉత్తరాది పాపనాథి గుట్ట దాకా పోయినాం.
ఆహా, ఎన్ని సంవత్సరాలు
అదంతా ఎక్కడనైనా ఆడికి తిప్పి మేపుకున్నాడే,
అంటే ఎందుకు మరి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మేతలు లేక అంతంత దూరాలు నడిచిపోయేదా?
మేతలు లేక పోయేది. నడిచి అటు కొట్టుకుంటాం. ఇంక మూసుడు మూటలు మోయొద్దు, మూటలు బియ్యం గియ్యం మోసుకుంటూ పోయేది.
ఆహా, ఎన్ని గొర్రెలను తీసుకుపోయేది అట్లా?
అటు మనిషికి వంద యాభై అరవై
మనిషికి వంద, మొత్తం ఒక వెయ్యి దాకా, పది మంది పోతే వెయ్యి దాకా గొర్రెలను.
వెయ్యికి ఆరు వెయ్యి దాకా పోయేది.
మరి ఇంత ఇంత దూరాలు పోతారు కదా, మీకు అప్పుడు ఎట్లా తిండి అవన్నీ ఎట్లా చూసుకునేది మీరు?
మనమే వండుకోవాలి, మనమే తినాలి. వాన వస్తే బియ్యం నానబోసుకొని తినేది. అప్పుడంతా కష్టం జ్వాలగత్త
వండుకొని తిని అట్లా ఎన్ని నెలలని పోయేది?
పోయేది. ఐదు నెలలు ఆరు నెలలు ఎండాకాలం కూడా దేశాల పని పోయేది.
ఎండాకాలం అంటే వాటర్.
వానలు చేలు లేనప్పుడు కూడా ఎక్కడ ఆనబడితే అక్కడికి పోయి మేపుకునేది.
ఐదు ఇప్పుడు ఒక మేక పిల్ల అంత పెద్దగా కావడానికి ఎన్ని నెలలు పడుతుంది?
పడుతుంది ఐదు నెలలు నాలుగు నెలలు, ఐదు ఆరు నెలలు పడుతుంది.
ఓకే. మీరు ఏమేమి సాకేది అంటే మేకలు, గొర్రెలు అట్లా ఏమేమి?
మేకలు గొర్రెలు ఎక్కువ
మేకలు, గొర్రెలు, మేకపోతులు, గొర్రెపోతులు.
వాటి కడుపులో పుట్టే అవి ఏముండేది అట్నే అమ్ముకునేది తినేది.
ఓహో, అంటే మీ దగ్గరనే పుట్టినవి మీరే సాదుకుని అట్లా అట్లా వందల వందలు ఉండేది.
మే కొనుడెక్కేది అంతే, మా దగ్గర పుట్టినాయి.
ఐదారు నెలలు పోయేది కదా, మరి దానికి సంబంధించిన ఆహ్, తిండి గింజలు అవన్నీ తీసుకొని పోయేదా? మోసుకొని పోయేదా?
ఇక్కడ మోసుకపోయేది. నన్ను పెంటలు పెంట తోలితే పైసలు వస్తే అక్కడ కొనుక్కునేది బియ్యం.
ఓహో! మళ్ళీ అక్కడ పోయి వేరే పనులు కూడా చేసుకునేటోళ్ళా?
అడవి మీద దోలుకొని, అడవి మీద దోలుతాంగా, వాటి వాటికే పైసలు ఇచ్చేది.
ఆ! ఓహో! ఇప్పుడు గొర్రెల పెంట అవన్నీ అమ్ముకునేదా?
గొర్రె పెంట తోలితే.
ఓకే. ఇప్పుడు గొర్రెలను పెంచితే ఎన్ని రకాలుగా ఆదాయం వస్తది? అంటే ఇప్పుడు గొర్రెని అమ్ముతారు మాంసం కింద, గొర్రెల పెంట.
ఇప్పుడు ఉంది ఆదా, అప్పుడు లేదు.
హుహు.
అప్పుడు ఏం ధరలు పడాయి, ముప్పై రూపాయలు వెయ్యి రూపాయలు పెట్టడే గగ్గలం.
అప్పుడు మీరు ఒక ఐదు నెలలు ఈ గొర్రెల్ని ఇన్ని కిలోమీటర్లు తిప్పి పెంచితే ఒక్కదానికి యాభై అరవై రూపాయలు వచ్చేదా?
ఇక అప్పుడు వచ్చేది. ఇప్పుడు వస్తానేలే. ఇప్పుడు ఇప్పుడు కిలోకు వెయ్యి పదివేలు అమ్ముతుంది, ఐదు వేలు అమ్ముతుంది.
హుహు. ఆ! అవును.
ఇప్పుడు అట్లున్నాయి.
మరి మీరు అంతంత దూరం పోయేది అడవులెమ్మటి. సో అక్కడ మీకు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి?
ఎదుర్కొనేదే ఉంది, మేము తినుడు మేపుకుండు అక్కడనే ఉండేది.
అంటే ఇట్లా పులులు, తోడేళ్ళు లాంటి
తొడే అలా కాసుకునేది, ఏం చేసేది,
హ్మ్. రాత్రిళ్ళు అట్లా ఎట్లుండేది?
జాములుండి అలా కొట్టేది.
ఓకే.
చేపకి ఇద్దరు నలుగురు ఉండేది.
ఆహా!
జాముండి రాకుండా కొట్టేది, ఒకటి ఒకటి ఎత్తుకపోయి తింటూనే ఉండేది.
ఆహ్, వంతుల వారీగా నైట్ అంతా.
జాములు ఉండేది.
ఆహా! జాములు.
మడిచి రెండు గంటలు మడిచి రెండు గంటలు ఉండేది.
మనిషి రెండు గంటలు ఉండేది. అయినా కానీ ఎత్తుకుపోయేటియా?
ఇప్పుడు కాసే వెనక ముందు అయితే ఎత్తుకొని ఉరికేది.
ఓకే. తోడేళ్ళు ఎక్కువ.
తొడేళ్ళు ఏ గోళాలు ఉండే బాగా అప్పుడు ఉండే, దొంగలు ఉండే, తొడేళ్ళు ఉండే.
హుహు. హ్మ్.
ఇప్పుడు తొడేళ్ళు పోయినాయి, దొంగలు పోయిరు, అందరు పోయారు.
ఇక్కడనే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం బెటర్‌గా ఉంది.
ఇప్పుడు ఇక్కడనే ఉంటాను, ఇక దేశాలు పోతలే పోవాలి.
మరి ఎండలకు, వానలకు ఎట్లా డేరాలు తీసుకునేదా?
డేరాలే, ఈ గొంగాలే డేరాలు.
వాటితోనే ఉండేది.
కొబ్బరి పెట్టుకునేది ఉండేది.
హ్మ్.
అలా తాటి కమ్మలు ఉన్నా తాటి కమ్మలు వేసుకునేది నెత్తి.
రాత్రుళ్ళు అడవిలో అట్నే పడుకునేదా? మరి భయం?
ఇంకెక్కడ భయం, మాలున్నాక భయం ఉంది.
<chuckles> <chuckles>
ఈ అడవిలో తిరుగుతలేనైతే మేము.
హ్మ్. మరి మీకు పాములు, తేలు ఇలాంటివి మీకుండకపోయేదా?
ఇక అదంతా భగవంతుడి గారికి. ఇక మాది పాము చీకటి ఏం చూస్తాను పామును, ఏది ఏదైనా అంతే ఆయన.
సో నువ్వు దాదాపు ఒక యాభై సంవత్సరాల నుంచి గొర్రెలు కాస్తున్నావు. బాగా కష్టం అనిపించిన ఎప్పుడన్నా ఈ టైంలో బాగా కష్టం అనిపించింది?
కష్టమే అలాగట్ట.
అంటే ఈ టైంలో అప్పుడు ఒకసారి కరువు వచ్చినప్పుడని.
ఇక దేశాలు పోవుడు, వానలు కొట్టుడు, పొద్దున్న దాకా వానకు తడవాలి, తెల్లని దాకా తడవాలి. చీరలు అలుగులు పోతాట కూడా అలుగుల్లోకి వెళ్ళి పోవుడు, పండుడు తెల్లని దాకా పోయి అక్కడనే అడవిలో తోలుకొని గుట్టలకు గుట్ట తోలి పండేది.
హ్మ్.
బాయిగడలకు గుట్టలకు ఇళ్ళ దోలపోయేది అప్పుడు.
హ్మ్. హ్మ్.
అట్లా
ఇప్పుడు ఎప్పుడన్నా బాగా కష్టమైందా? ఒకేసారి చాలా వరకు నష్టపోవుడు.
కష్టం కష్టమా చచ్చుడు, ఐదు చచ్చుడు, మాకు తిప్పలు తిప్పలు బావులు వేసేది కష్టం ఉండే అట్లని.
హ్మ్. రోగాలు ఎలాంటి రోగాలు వచ్చేది?
అప్పుడు బాగా నల్ల రోగాలు వచ్చేది.
అంటే ఏ
కార్దం ఉబ్బేది కడుపులో, కార్దం ఉబ్బి వచ్చేది.
ఆహా! అంటే ఇప్పుడు వానలు పడితే రోగాలు వస్తాయి, ఎండలు అట్లా ఏమన్నా ఉంటుందా ఈ సీజన్?
ఈ ఎండలకైనా వచ్చేది, అది వానలు పడ్డా వచ్చేది, పిల్లలకు వచ్చేది.
హ్మ్.
పిల్లల్ని చంటి బిడ్డ లెక్క చూసుకోవాలి.
ఎట్లా చూసుకున్నా అత్తనే ఉండేది.
ఆహా! మరి ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి అప్పటికి ఇప్పటికి?
అప్పటికిప్పటికే కష ఇప్పుడు మందులు సూదులు కదా, సావకుండా మందులు సూదులు ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు లేవు మందులు లేవు సూదులు లేవు.
ఏమన్నా అడవిలో ఉండేదిగా మరి ఆకులు, పసర్లు అలాంటివి?
ఇక ఏమైనా కానీ ఇది చేసేది కుకుడు దాని బిబ్బిరి నాలేను గట్టాటి నూరేసేది అప్పుడు.
హ్మ్. హుహు.
అప్పుడు ఏమి సూదులు లేవు, సూదులు లేవు, మందులు లేవు.
మీరు అడవిలలోకి పోతారు కాబట్టి ఏ ఒక ఆయుధాలు మీకంటూ ఉండాలి. అండ్ మీ యాదవుల అటైర్ అంటేనే ఒక గొంగడి అదన్నీ ఉంటాయి కదా! సో ఏమేమి ఉంటాయి చెప్తారా మాకు?
గో మాకు అప్పుడు గొడ్డలు ఉంటుంది, కీలుకెత్తి,
గొడ్డలి. కీలుకత్తి అంటే?
ఇగో ఇది ముళ్ళు తీస్తాను.
ఆహా! ఇట్లా నడుము కట్టుకొని ఉండేవాళ్ళ?
ఇక గొడ్డ ఇట్లనే కట్టుకొని ఉంటాం.
ఆహా!
ఇక ఓడి చాలా దొంగలు కొడతాందుకు ఇప్పుడు ఇది ఇట్టాడితే తోలోడి చాలా కానీ అవి లేవు ఇప్పుడు.
ఓహో! ఒడిశాల అంటే రాళ్ళతోని కొట్టేది. ఆ! హ్మ్.
అప్పుడు ఉండే, ఇప్పుడు ఒకటికొస్తాండి అవి.
ఇంకా ఈ గొంగళ్ళు అయితే మీకు చలికి, ఎండకు, వానకు
ఇక చలికి ఎండకైనా ఇయ్యే, చలికైనా ఇయ్యే
వానకు అన్నిటికీ.
ఈ గొంగళ్ళ.
మరి అడవులలోకి పోయినప్పుడు నీళ్ళ బాధ అయి
నీళ్ళు ఉన్న కాడ తెచ్చుకునేది, నీళ్ళు ఏడుంటే ఆడికి కొట్టుకపోయి తాపుకునేది,
ఇట్లా ఒక రోజంతా ఎప్పుడన్నా నీళ్ళు దొరకని సిచ్యువేషన్ అట్లా?
ఎక్కడికి కొట్టుకొని పోవాలి.
అంటే ఎప్పుడన్నా అట్ట కష్టమైందా నీకు?
కష్టం కాకుండా సుఖం ఎన్నలేదు అప్పుడు.
<chuckles> అంటే బా
కసి కసి ఇప్పుడే కసి సుఖం సుఖం అవుతుంది కానీ అప్పుడు కష్టం.
నీళ్ళు అటు ఇటు బోర్లు ఉండి.
ఇప్పుడు కష్టం. ఊరు పట్టున ఉంటాను, అప్పుడు బాగా తిప్పలుండే.
హ్మ్. అప్పుడైతే మామూలుగా ఎక్కడ నీటి చెలమలు, బాయిలు చూసుకుంటా.
బావులో తెచ్చుకునేది, ఏ రీతినైనా దూపైనా నీళ్ళున్న కాడికి పోయి ముంచుకొచ్చుకునేది.
హ్మ్.
గుడ్లు గుడ్లల గుడ్లు కొంతపోయి
హుహు. అదే ఇప్పుడంటే ఇట్లా మేతలు కొనుక్కోవడానికి ఏదో ఒకటి ఉంది. అప్పట్లో అంతా అడవులు కాబట్టి పెద్ద ఖర్చే ఉండకపోయేది. ఇప్పుడు ఒక పిల్లని పెంచి పెద్ద చేయాలంటే దాదాపు ఎంత ఖర్చు రావచ్చు? అంటే ఇప్పుడు మందులకైతేంది, మేతలకు వాటికి వీటికి.
ఒక పిల్లకే ఐదు ఆరు వేలు అవుతాను మేము పెంచుడికే.
ఎదిగొచ్చేసరికి
మేత కొనుడు, సూదులకు, మందులకు.
ఒక గొర్రెని ఐదు ఆరు వేలు ఖర్చు అవుతుంది కదా పెంచేసరికి. దానికి ఎంతవరకు మార్కెట్లో ఎంతవరకు వాల్యూ ఉండొచ్చు?
ఇంకా మార్కెట్లో ఏమున్నాయి, ఆటికి ఆటికే పుడుతుంది. కూర ఎంత వెళ్తే అంత దానికి పది కిలోలు వెళ్ళేదానికి ఏడు వేలు, ఇరవై వెళ్ళేదానికి ఇరవై పదివేలు అట్లా పోయింది.
ఓ, దాన్ని బట్టి ఇంకా. ఉమ్, ఉమ్. మార్కెట్ అయితే బాగానే ఉంది కానీ ఇంకా దాన్ని పెంచి పెద్ద చేసుకొని అది దక్కి మనకు.
పెద్ద చేసుడా అది దక్కినాడు వచ్చుడు.
ఆ, ఉహు,
కష్టాలల్లా సుఖం అన్నాడు ఉండదు.
ఉమ్. ఇప్పుడు ఇవి ఉంటాయి కదా గొర్రెలు మేకలని, వీటిలో వేటికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది?
గొర్రెలకే ఉంటుంది,
అండ్ ఇప్పుడు ఆ, మామూలుగా సిటీలలో కానీ అక్కడ కానీ ఫామ్లు వస్తూ ఉన్నాయి కదా, పొట్టేళ్ళు అవి అవి పెంచుతూ ఉన్నారు హైబ్రిడ్ లాంటివి.
వాటికి పుట్టేళ్ళకి ఎక్కువ ఉంటుంది, వీటికి తక్కువే మేకలకు.
ఆ, వీటికి వాటికి తేడా ఏంది?
కొద్ది తేడా అంటే ఇక దాటి కాసి ఇదే మంచిది కానీ ఇటు బాగా కావు చేయరు
ఉమ్, ఇదైతే మనకు అడవులల్లో పొలాలల్లో పెరుగుతుంది, వాళ్ళేమో మేతేస్తారు మామూలుగా.
మరి వాళ్ళు మేత వేసాడు అక్కడ, ఇవేం అడవిలో మేసేది.
అదే. ఉమ్. ఇయే మంచి ఆరోగ్యానికి.
ఏ మంచి అవి దండగా సోవగా.
ఉమ్.
ఇక బయలుదేరి కోడి ఎంత అవి అంత మేత వేసినాయి, మేత వేసినాటికి అట్లా.
ఆ, నాటుకోడికి బ్రాయిలర్ కోడికి ఫామ్ కోడికి ఉన్న తేడా. ఫామ్ గొర్రె.